మనం జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటాం, తప్పులేదు. ప్రశాంతంగా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ మాట తప్పకుండా వినాల్సిందే. జీవితం అనుభూతుల నిలయం, అనుభవాల మణిహారం. సమాజంలో వ్యక్తులతో అనుబంధాలు పూల అల్లికల్లా అందంగా సుగంధభరితంగా నెలకొల్పోవాలి. అందుకు ప్రపంచమంతా నిండి ఉండే ప్రేమ, శాంతి, మంచితనం తోడ్పడతాయి. హృదయంలో పేర్కొని అయిష్టాలు, నిరాశలు తుడిచివేసి శాంతి పుష్పాల పరిమళాలను ఆస్వాదించడం సాధన చేయాలి. హృదయ క్షేత్రంలో పుట్టి మంచితనం అనే ఎరువులు బలాన్నిగా స్వీకరిస్తూ దాని ఉనికినే ప్రశ్నించే విషపు మొక్కల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బలహీన క్షణాల్లో మంచితనపు మొక్కలను అవి కబిలించకముందే వాటిని పీకిపడేయాలి. అసూయ, అసహ్యం, అరాచకం వంటి నీచ గుణాలే కలుపు మొక్కలు. అవి చొరబడకుండా ఆధ్యాత్మిక జీవనం కంటే చేస్తే మనం కాపాడుకోవచ్చు. అనుక్షణం కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆదర్శవంతంగా జీవించాలని, నలుగురిలో మెప్పు పొందాలని ఆశిస్తూ ఉంటాం. అందుకు మనసు సహకరించకపోతే అడుగులు ముందుకు పడవు. మనసును మంచి చేసుకొని పని సాధించుకోవాలి. మనసు మాట వినని మరీ అంత దుల్లీలు కాదు. సాధనతో మంచి లక్షణాలను పునికిని పుట్టించుకోవచ్చు. అవకతవకలతో కూడిన జీవన విధానాన్ని ఎంచుకుంటే వచ్చే కష్ట నష్టాలు ఏంటో మనసుకు మనమే వివరించుకోవాలి. అందుకు హృదయ స్థావరంలో సహజీవనం చేసే బుద్ధి జ్ఞానాలను సహాయం కోరుకొని బుద్ధిగా ఉండాలి. సహనంతో వివరిస్తే మనసు తప్పకుండా దారికి వస్తుంది. మనసు మీద ఆధిపత్యం పగ్గాలను బుద్ధి జ్ఞానాలను స్వీకరించి మచ్చిక చేసుకొని స్నేహితుల్లా ప్రయత్నించాలి. అప్పుడే ఫలితం చక్కగా ఉంటుంది. ఋషులు, యోగులు, మునులు అలా బుద్ధి జ్ఞానాలను వారి మనసుతో స్నేహం చేయించి విజయాలను సాధించేవారిని మనం గ్రహించుకోవాలి. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు అలాంటి పాడు పనులు చేయడన్న దూషణ వాక్యం విని ఉంటాం కదా. బుద్ధి జ్ఞానాలు తాము రంగప్రవేశం చేయకుండా బాధ్యత అంతా సరే మన మనసుపై పెట్టినప్పుడు మనసు తీసుకునే నిర్ణయాలు పరిపక్వంగా ఉండవు. జీవితంలో అపజయం పొందిన వ్యక్తి తన మనసును కష్టపెట్టుకుంటే ఉపయోగం అస్సలు ఉండదు. మనసును దృఢపరుచుకునే విషయంలో బుద్ధి జ్ఞానాలు అతడికి సహాయపడతాయని పండితులు కూడా మనకు చెబుతూ ఉంటారు. బలవంతురాలు కానీ మనసును సహాయ సహకారాలు అందించే బాధ్యత బుద్ధి జ్ఞానాలే తీసుకోవాల్సి ఉంది. మనిషి మనసులో జ్ఞానం అనే సూర్యోదయం అయితే అజ్ఞానపు పొగమంచు ఇట్టే తొలగిపోతుంది. స్థాయిని జ్ఞానాన్ని అనుసరించి జీవితం మనిషికి అందిస్తుంది. పరిపక్వత ఏ స్థాయిలో ఎలా అందిస్తే అలాగే జీవితం స్వీకరించాలి. హృదయంలో కదలాడే భావాలను హృదయ భాషగా చెబుతాం. మనకు ఏం కావాలి, ఏం లభిస్తుంది బేరీజు వేసుకోవాలి. లౌకిక పరలౌకిక జీవితాలను మేలు చేసే అంశాలను మనం సరిదిద్దుకోవాలి. మనసు సానుకూలంగా తర్ఫీదు పొందితే పున్నమి చంద్రుళ్ళ చంద్రకళల ప్రవర్ధమానమై మనిషి బ్రతుకు ఆనందకరంగా మారుతుంది. ప్రకృతి ధర్మపరమైన మనిషికి ఇచ్చిన వరం, వాగ్దానం అని మనం విశ్వసించినప్పుడు అద్భుతాలు తప్పకుండా మన జీవితంలో జరుగుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా మన మనసు అనేది మన కంట్రోల్లో అనేది ఉంచుకోవాలి. మనకు ఒక రోజు వస్తుంది. ఒక తోటలో ఒక మామిడి చెట్టు, ఒక జామ చెట్టు, ఒక వేప చెట్టు పక్క పక్కనే ఉన్నాయి. ఒకసారి ఒక పిల్లల గుంపుతో తోటకు వచ్చింది. హాయ్ మామిడికాయలు అంటూ ఒక గుంపు మామిడి చెట్టు మీదకి ఎక్కారు. రే జాంపళ్ళు రోయ్ అంటూ మరొక గుంపు జామ చెట్టు దగ్గరికి ఉరికారు. అది చూసి వేప చెట్టు, నేనేంటి ఎవరికీ నచ్చటం లేదు, అందుకే ఎవరూ నా దగ్గరకు రానే రావటం లేదు అని మూతి ముడుచుకుంటుంది. నీ ఆకులు చేదు, కాయలు చేదు, అందుకే నువ్వంటే ఎవ్వరికీ నచ్చదు అంది మామిడి చెట్టు. అలా ఏం కాదు, జనాలకు దేని అవసరం పడితే దాని దగ్గరికి వెళ్తారు. మనం కూడా కాయలు ఉన్నప్పుడే కదా అందరూ మన చుట్టూ చేరేది అంది జామ చెట్టు. పిల్లలు పళ్ళతో పాటు పచ్చికాయలు, పిందెలు కూడా వదలకుండా కడుపు నిండిపోయేలా బాగా మెక్కేశారు. కాసేపటికి అవి అరగక వాళ్లకు ఎంతగానో కడుపు నొప్పి వచ్చింది. బాధతో అల్లాడిపోయారు. అప్పుడు వెంటనే వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చి వేప చెట్టు ఆకులు లేతవి తెంపి బాగా నూరి అందరికీ రసం తాపించారు. దాంతో వాళ్లకు నెమ్మదిగా నొప్పి తగ్గింది. అది చూసి మామిడి చెట్టు, ఓ జామ చెట్టు, ఇంతకుముందు నువ్వు చెప్పింది నిజమే. అవసరం పడినంత వరకే ఎవ్వరూ మన దగ్గరికి రారు. అవసరం పడితే ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తారు. ఇంతకాలం వేప చెట్టు తక్కువ చూపు చూశాము, కానీ ఇందులో ఎన్ని ఔషధ గుణాలున్నాయి. మనం కేవలం కడుపు నింపగలం, కానీ ఈ వేప చెట్టు తన ఔషధ గుణాలతో జీవితాన్ని నిలబెట్టగలదు అని మెచ్చుకుంది. ఆ మాటలకు వేప చెట్టు ఆనందంతో ఎంతో పొంగిపోయింది. ఈ కథ మూలంగా మనకు ఒక రోజు వస్తుంది అని చెప్పి వేప చెట్టులాగే ఎదురు చూడాలి.